ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఆనాడు ఇశ్రాయేలీలు దేవుడు తమకిచ్చినటువంటి కట్టడలను వారు అనుసరించినారు. ఈరోజు మనము కూడా క్రీస్తును నమ్మినటువంటి మనము ఎందుకు మనలను పాపముల నుంచి విడిపించి ఆయన పరిశుద్ధమైన మార్గంలోనికి ప్రవేశించిన మనలను ఆదరించి, మనను స్వస్థపరిచి, మన జీవితంలో ఎన్నో మేలు చేసి, ఉపకారములు చేసి, ఇదిగో ఆయన తన బిడ్డలుగా చేసుకున్నాడు. అందుకే యేసయ్య పరిశుద్ధ గ్రంథంలో మనకిచ్చినటువంటి ఆజ్ఞలను, కట్టడలను, నియమములను మనము అనుసరించి నడుచుకోవాలని యేసు ప్రభు కోరుతా ఉన్నాడు. అంటే మన అడిగేది అదొక్కటే కదా, నేను మిమ్మల్ని అడుగుతున్నా, నేను మీ దగ్గర ఏమీ ఆశించట్లేదు, నా కట్టడలు నన్ను ప్రేమించి నా కట్టడలను నా ఆజ్ఞలను మరి అనుసరించి నడుచుకోండని ప్రేమతో మన యందు దయ కలిగి తన యొక్క ఉద్దేశమును మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఈరోజు ఒక్కసారి ఆలోచించు, దేవుని బిడ్డలమని చెప్పుకుంటున్న మనము మన పితరులు ఏ విధంగా అయితే ఆయన కట్టడలను అనుసరించారో ఈరోజు మనము కూడా ఆయన కట్టడలను అనుసరించి నడుచుకోగలుగుతున్నామా? ఈ దినమే ఒకవేళ ఆయన యొక్క కట్టడలకు నువ్వు విరోధంగా ప్రవర్తిస్తున్నట్లయితే దయచేసి నీ మనస్సును మార్చుకొని క్రీస్తు బిడ్డగా మార్చబడు. ఆమేన్.